హాయ్ ఎవ్రీవన్, ఈరోజు టాపిక్ ఏంటంటే Office of the Director Government Examination Telangana వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం టెక్నికల్ సర్టిఫికేట్స్ కోర్స్ గురించి నోటిఫికేషన్ గురించిన డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి ఈ వీడియోలో. Nineteenth November two thousand twenty ఫోర్న ఈ ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రకారం it is hereby notified that the technical certificate course examination in lower and higher grade in drawing and tailoring and embroidery will be held in the month of January two thousand twenty-five at the identified centers in all the thirty-three districts of Telangana state. Certificate course examination అనేది ఫస్ట్ లోయర్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. లోయర్ పాస్ అయిన వాళ్ళు నెక్స్ట్ హయ్యర్ అనే దానికి ఎలిజిబుల్ అనమాట. సో ఇది drawing technical teacher train complete technical certificate course కాబట్టి drawing and tailoring and embroidery ఈ మూడిట్లలో ఎగ్జామ్స్ అనేటివైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ కూడా మనకు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరుగుతాయి అనేది కం మనకు కంప్లీట్గా ప్రెస్ నోట్లోనే సబ్ చూ చెప్పడం జరిగింది. అండ్ ఐడెంటిఫై సెంటర్స్, మీకు దగ్గరలో ఉన్న ఏ డిస్టిక్ సంబంధించిన సెంటర్స్లో అక్కడే ఐడెంటిఫై సెంటర్స్లో ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. And the candidates who have passed seventh class examination are eligible to appear for lower grade examinations. In ఇప్పుడు సెవెంత్ క్లాస్ పాస్ అయిన ప్రతి క్యాండిడేట్ కూడా మనకి ఈ ఎగ్జామినేషన్ రాయడానికి ఎలిజిబుల్ అనమాట. అది కూడా lower grade examination in the above have passed seventh class అనమాట. Okay, above trades and those who have passed lower grade technical examination or equivalent to lower grade examination are eligible to appear higher grade examination in the concerned trade. ఎవరైతే లోయర్ గ్రేడ్ పాస్ అయ్యి టెక్నికల్ సర్టిఫికేట్ కోర్సుకు సంబంధించి లోయర్ గ్రేడ్ పాస్ అవుతారో దానికి సంబంధించిన సబ్జెక్టులోనే వాళ్ళు హయ్యర్ ఎగ్జామినేషన్కి ఎలిజిబుల్ అనమాట. ఈ హయ్యర్ గ్రేడ్ ఫీజు కట్టాలంటే వాళ్ళ దగ్గర కంపల్సరీగా లోయర్ గ్రేడ్ పాస్ అయిన సర్టిఫికేట్ ఉండాలండి. అది పాస్ అయితే మాత్రమే వాళ్ళు హయ్యర్కి ఎలిజిబుల్ అనమాట. That is that also concerned trade, దానికి సంబంధించిన సేమ్ సబ్జెక్ట్ అనమాట. The candidates desiring to appear for these examinations should apply through online in official website W W W dot B S E dot Telangana dot G O V dot in and submit their down submit their downloaded web application forms at concerned district education officer. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఆన్లైన్ అప్లి ఆన్లైన్ అప్లికేషన్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W dot B S E dot Telangana dot G O V dot in. దీంట్లో మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని కన్సర్న్డ్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గరనైతే ఆఫీస్లో, డిఈఓ ఆఫీస్లో, నియర్ బై డిఈఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మనం బిఫోర్ ఆన్లైన్ అప్లికేషన్ చేసే ముందే ట్రెజరీ ద్వారా మనము ఆన్లైన్లోనే బ్యాంకుకు సంబంధించి చాలాన్ అనేది జనరేట్ చేయాల్సి ఉంటుందండి. అది ఆన్లైన్ సెంటర్స్లో తెలిసి ఉంటుంది, వాళ్ళు చేస్తారు. Next, the candidate who possess pass certificates issued by the states boards then Telangana either academic or technical qualification shall obtain prior permission for the from the Director of Government Examinations, Telangana, Hyderabad, along with latest original residence certificate for admission to above technical examination. ఇక్కడ కంపల్సరీ రెసిడెన్స్ సర్టిఫికెట్ అయితే అడుగుతున్నాడండి, ఎందుకంటే ఏ డిస్టిక్ వాళ్ళు ఆ డిస్టిక్లోనే అప్లై చేసుకోవాలి. ఫర్దర్ నెక్స్ట్ జాబ్స్ పర్పస్లో కూడా మనకు రెసిడెన్స్ ప్రూఫ్ అనేది ఉంటుంది కాబట్టి అప్పుడు ప్రాబ్లం కాకుండా ఇప్పుడే మనం ఎక్కడ ఉన్నా, ఎక్కడ ఏ డిస్టిక్ సంబంధించి ఆ డిస్టిక్స్లోనే మనం ఎగ్జామ్స్ రాయాలి. మరి ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు ఆ డిస్టిక్లోనే రాయాలి కాబట్టి అక్కడ రెసిడెన్స్ ప్రూఫ్ అనేది మనం చూపించాలి. ఎగ్జామ్స్కి సంబంధించి డ్యూ డేట్స్ ఫర్ ఇక్కడ ఇచ్చారండి. డ్యూ డేట్స్ కూడా last date for without late fee drawing lower గ్రేడ్కి hundred rupees ఉందండి. డ్రాయింగ్ హయ్యర్ గ్రేడ్కి one fifty rupees, tailoring and embroidery lower grade one fifty rupees, tailoring and embroidery higher grade వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉందండి. వితౌట్ లేట్ ఫీ మనకు third December two thousand twenty four వరకు కట్టుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ మనకు లేట్ అయినా కూడా ప్రాబ్లం ఏం లేదు. With late fee fifty rupees fine తోటి మనం tenth December two thousand twenty four వరకు కట్టుకునే ఛాన్స్ అయితే ఉంది. With a late fee of rupees seventy five మనకు సెవెంటీన్త్ వరకు కూడా డేట్ అనేది ఇచ్చారు. అంటే యాభై రూపాయలతోటి మనకు టెన్త్ వరకు ఉంది డేటు, సెవెంటీ ఫైవ్ రూపీస్ తోటి మనకు సెవెంటీన్త్ డిసెంబర్ వరకు కూడా డేట్ ఉంది. సో మనకి ఇక్కడ డేట్ మిస్ అయింది కదా అని ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సెవెంటీన్త్ వరకు కూడా seventy five rupees late fine తోటి కట్టుకోవచ్చు.
Submission of application forms and nominal rolls etcetera by the D E Os to the D G E T G Telangana Hyderabad. ఉంటే నెక్స్ట్ డేనే డిఈఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఆ రోజు వీలైతే ఆ రోజే సబ్మిట్ చేసేయండి, ప్రాబ్లం ఉండదు. Okay. And candidates who have to appear for the above examination and remit the examination fee through individual government treasury challan to the following head of the account. మనం చాలన్ అయితే జనరేట్ చేయాలని ముందే అనుకున్నాం కదండి. డిఈఓ ఆఫీస్లో మనం అప్లికేషన్ ఇవ్వాలంటే ఫస్ట్ మనం మన పేరు మీద ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు మీద కంపల్సరీగా చాలన్ అనేది అయితే జనరేట్ చేయాలి. చాలన్ అనేది జనరేట్ చేశాక దాన్ని నియర్ బై ఎస్బీఐ బ్రాంచ్లో దానికి సంబంధించిన బ్రాంచ్లోనే మనం పే చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఎస్బీఐ బ్యాంక్సే ఉంటాయి. ఆ బ్యాంక్లో చాలన్ అనేది మనం తీసాక అదే చాలన్ నెంబర్ తోటి మనం అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో కంపల్సరీ చాలన్ నెంబరు మెన్షన్ చేయాలి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అన్నీ మెన్షన్ చేసిన తర్వాత కంపల్సరీ ఆధార్ కూడా ఉండాలి. అండ్ టెన్త్ పాస్ అయితే మాత్రం టెన్త్ పాస్ సర్టిఫికెట్ కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సెవెంత్ పాస్ అయితే సెవెంత్ పాస్ అయిన సర్టిఫికెట్ పెట్టాలి. లేదంటే స్కూల్లో పిల్లలు ఇంకా చదువుతున్నట్టయితే కనుక స్టడీ సర్టిఫికెట్ కనుక తీసుకున్నట్టయితే డిఈఓ ఆఫీస్లో ఆ స్టడీ సర్టిఫికెట్ కూడా మన అప్లికేషన్ ఫామ్ తోటి ఇవ్వాల్సి ఉంటుంది. డీడీఓ కోడ్ వచ్చేసి two five triple zero three zero three double zero one అండి. మనం సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేసుకున్నాక నియర్ బై డిఈఓ ఆఫీస్లో అయితే కంపల్సరీ ఇవ్వాలి. దానికి సంబంధించి మనం ప్రతి క్యాండిడేట్ ఆధార్ అనేది మస్ట్ అండి. సెవెంత్ అయితే సెవెంత్ క్లాస్ పిల్లలు, సెవెంత్ క్లాస్ అయిపోయిన పిల్లలు అయితే కనుక తప్పకుండా స్టడీ సర్టిఫికెట్ అనేది స్కూల్లో తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రెసిడెన్సీ సర్టిఫికెట్ అండ్ మీకు సంబంధించిన చాలను అండ్ మనం ఎప్పుడైతే ఏదైతే ఫీ కట్టామో ఆ ఫీ కట్టిన అప్లికేషన్ ఫాము, రిసిప్ట్ అన్నీ కూడా దానికి ఇవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ మనం ఫిల్ చేసేటప్పుడు ఒక photo, passport size photo and signature కూడా కంపల్సరీ అవసరం ఉంటుంది. దాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒక టూ సెట్స్ మనం తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని ఒక సెట్ జిరాక్స్, ఒక సెట్ ఏమో జనరల్గా మనం చేసిన ఒరిజినల్ ఉంటుంది కదా, అది ఇంకో సెట్ జిరాక్స్ తీసుకొని ఏవైతే జిరాక్స్లు ఉంటాయో వాటి మీద తప్పకుండా మనం అటెస్టేషన్ అయితే చేయి చేయించాల్సి ఉంటుంది. గెస్టెడ్ అటెస్టేషన్ అయితే చేసిన తర్వాత నియర్ బై మన డిఈఓ ఆఫీస్లోనైతే సబ్మిట్ చేయండి. ఫర్దర్గా ఎగ్జామ్స్ ఎన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, ఎలా చేయాలి, ఎగ్జామ్స్ డేట్స్ ఏంటి, ఎన్ని సబ్ దానికి సంబంధించిన సిలబస్ గురించి మళ్ళీ ఒక స్పెషల్ వీడియో మీకు చేసి పెడతానండి. అంతవరకు keep watching. With in the డేట్లో మాత్రం మీరు అప్లికేషన్ ఫామ్ అయితే ఫిలప్ చేయండి. As early as possible, do it fast. Thank you అండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.